Hey guys, welcome back to my channel. ఈరోజు మనము యూట్యూబ్లో public, unlisted, private and schedule ఈ 4 టాపిక్ గురించి, అంటే ఈ 4 ఆప్షన్స్ని మనము ఎప్పుడెప్పుడు ఎలా యూస్ చేసుకోవాలి అనేసి ఈరోజు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఈ 4 ఆప్షన్స్ని మనము ఎప్పుడు ఎలా యూస్ చేసుకోవాలి అనేసి సో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో ఫుల్ చూడండి, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి పబ్లిక్లో అప్లోడ్ చేస్తే ప్రతి ఒక్కరు చూస్తారు. అలాగే మన వీడియోని ఎవరైనా కానీ షేర్ చేసుకోవచ్చు పబ్లిక్లో. సో ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో పబ్లిక్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో పబ్లిక్లో అప్లోడ్ చేస్తే సో పబ్లిక్ అంతా చూస్తుంది. అలాగే మన వీడియోని కూడా ఎవరైనా కానీ షేర్ చేసుకోవచ్చు, ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మిగతా 3 ఆప్షన్స్ ఉన్నాయి కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వన్ వచ్చేసి schedule ఉంది కదా. schedule ఆప్షన్లో మనము వీడియోస్ ఎలాంటి టైంలో అప్లోడ్ చేయొచ్చు, అలాగే ఆ ఆప్షన్ మనకి ఎందుకు యూజ్ అవుతుంది అంటే, schedule ఆప్షన్లో మనము వీడియోస్ అనేది ఎలాంటి టైంలో అప్లోడ్ చేయాలి అంటే, ఇప్పుడు మనకి వర్క్ ఉంటుంది. సో ఈ టైం రేపు 7 o'clockకి మనము వీడియో అప్లోడ్ చేయాలి. ఆ టైంకి అదే టైంకి మనకి వేరే వర్క్ ఉంటుంది. వర్క్ మీద ఎక్కడన్నా వెళ్తాము, లేదా ఇంట్లోనే వర్క్ ఉంటుంది అనుకోండి. ఆ టైంలో వీడియో అనేది అప్లోడ్ చేయడానికి అవ్వదు, ఓకేనా? ఇంకొకటి, మనము ఏదైనా ట్రిప్స్ కానీ ఎక్కడైనా వెళ్తాం కదా, అప్పుడు ఒక 10 days 15 days వెళ్ళిపోతాము, వీడియో చేయడానికి కూడా అవ్వదు. అప్పుడు టూరిస్ట్ ప్లేసెస్లో వీడియో చేయడానికి అవ్వదు, వీడియో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? ఇలాంటి టైంలో ఈ schedule ఆప్షన్ని మనము యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే, ఇప్పుడు మనము ఫ్రీ టైంలో వీడియో అనేది చేసుకునేసి అందులో టైమింగ్ అనేది ఉంటుంది. ఆ టైమింగ్ కన్నా మనము అప్లోడ్ చేసుకోవచ్చు. వీక్లీ వెళ్ళాలా వీడియో, లేదంటే రేపు వెళ్ళాలా, లేదంటే ఈ రోజు ఈ టైమింగ్కే వెళ్ళాలి ఈ వీడియో అనేసి మనము సెట్ చేసుకునేస్తే schedule ఆప్షన్లోకి వెళ్ళి అదే టైమింగ్కి వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. సేమ్ మనం నార్మల్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తామో అందులో కూడా అంతే.
సేమ్ మనము నార్మల్గా వీడియో ఎలా అప్లోడ్ చేస్తామో అలా అప్లోడ్ చేసి నార్మల్గా డిస్క్రిప్షన్, ట్యాగ్స్, థంబ్నెయిల్ ఇవంతా ఇచ్చేసి వీడియో టైమింగ్ సెట్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేసేసేయండి. మీరు ఏ టైమింగ్కి అప్లోడ్ చేస్తారో ఆ టైమింగ్కి కరెక్ట్గా మీ వీడియో అనేది పబ్లిష్ అయిపోతుంది. సో మీ వీడియో అనేది వెళ్తుంది, ఓకేనా? అందుకే ఈ ఆప్షన్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఈ ఆప్షన్ని మీరు యూజ్ చేసుకొని ఇలా టైమింగ్ సెట్ చేసుకొని వీడియోస్ అనేది మీకు వర్క్ ఉన్నప్పుడు ఫ్రీ టైంలో వీడియోస్ చేసుకునేసి ఈ ఆప్షన్ అనేది మీరు యూజ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ప్రైవేట్. ప్రైవేట్లో మీరు వీడియోస్ ఎలాంటి టైంలో అప్లోడ్ చేయాలి, ఈ ఆప్షన్ మనకి ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వీడియోని మీరు అప్లోడ్ చేశారు, అది బాగా వైరల్ అవుతుంది, అలాగే బాగా వ్యూవర్స్ వచ్చారు, ఇంకా మనకి ఆ వీడియో అనేది వెళ్తుంది జనాల్లోకి.
అయితే కానీ అందులో మనము ఏదో కాపీరైట్ కంటెంట్ తెచ్చి ఆ వీడియోని అప్లోడ్ చేసి ఉంటాము. అంటే కాపీరైట్ కంటెంట్ అనేది ఉంటుంది. కాపీరైట్ కంటెంట్ ఉంటే అప్పుడు ఏం వస్తుంది, ఆ వీడియోకి కాపీరైట్ వస్తుంది, లేదంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. సో మళ్ళీ ఆ వీడియోని చూసిన తర్వాత సో మనకి యూట్యూబ్ నుంచి ప్రాబ్లం అవుతుంది కదా. అలాంటి టైంలో మీరు ప్రైవేట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని ప్రైవేట్లో పెట్టుకునేస్తే ఆ వీడియోని ఇంకా వేరే ఎవరు చూడడానికి ఆ వీడియో అవ్వదు. ఓకేనా? ఆ వీడియోని ఎవరు చూడడానికి అవ్వదు. మీరు లింక్ షేర్ చేస్తే మాత్రము, మీరు ప్రైవేట్లో పెట్టింటారు కదా, సో మీరు ఎవరికైనా లింక్ షేర్ చేస్తే మాత్రము ఆ వీడియోని చూడడానికి అవుతుంది, ఇంకా వేరే ఎవరు చూడడానికి అవ్వదు. ఓకేనా? ఇలాంటి టైంలో ఈ ప్రైవేట్ ఆప్షన్ని యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి టైంలో మనకి ఈ ప్రైవేట్ ఆప్షన్ యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా ఫైనల్గా ఫోర్త్ వన్ ఆప్షన్ వచ్చేసి అన్లిస్టెడ్. ఈ అన్లిస్టెడ్ ఆప్షన్ని మనము ఎప్పుడు యూజ్ చేసుకోవాలి, ఈ ఆప్షన్ మనకు ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు మనము వీడియోకి ఏదైనా ఒక స్పాన్సర్షిప్ వస్తుంది, ప్రొడక్ట్ రివ్యూ చేయాలి వీడియోలో. సో చేసి వీడియోని ఆ ప్రొడక్ట్ రివ్యూ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అనేది మనము చేసి ఉంటాము. అప్పుడు అన్లిస్టెడ్లో పెట్టేసి సో మనకి ఎవరైతే ప్రొడక్ట్ రివ్యూ అనేది ఇచ్చింటారు కదా, సో వాళ్ళకి ఫస్ట్ మనకి సేమ్ మనము వీడియో ఎలా అప్లోడ్ చేస్తామో అలానే అప్లోడ్ చేయాలి. లింక్ డిస్క్రిప్షన్ కానీ ట్యాగ్స్ కానీ తమ్నైల్ ఇవంతా ఇచ్చేసి సేమ్ మనము అప్లోడ్ చేసేసేయాలి అన్లిస్టెడ్లో. దానికి లింక్ అనేది జనరేట్ వస్తుంది. సో ఆ లింక్ని ఎవరైతే ప్రొడక్ట్ రివ్యూ చేసి ఉంటారు కదా, సో వాళ్ళకి షేర్ చేయాలి. వాళ్ళు చూసి ఈ వీడియో అంతా కరెక్ట్గా ఉంది, బాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు అనేసి వాళ్ళు చెప్పిన తర్వాత మీరు వీడియో అనేది అప్లోడ్ చేసుకోండి. లేదంటే మొదలే అప్లోడ్ చేస్తారంటే వాళ్ళు అమౌంట్ ఇచ్చే అవకాశం ఉండదు. సో వాళ్ళు కొందరు ఇస్తాము అంటారు, మళ్ళీ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. ఓకేనా? సో అందుకనే సో అన్లిస్టెడ్లో ఈ ఆప్షన్ అనేది మనకి యూజ్ అవుతుంది. అన్లిస్టెడ్లో పెట్టి వీడియోస్ అనేది సో ఇలా యూజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం గైస్. Bye bye.